నమస్తే, welcome to SSG news TV. మీతో శ్రీనివాస్. మరి కొన్ని ప్రైవేట్ సంస్థలు తమ మనుగడను కొనసాగించడానికి ప్రజల్లోకి విచిత్రమైన వస్తువులని తీసుకొస్తున్నాయి. అయితే ప్రస్తుత కాలంలో ఆరోగ్యం మీద ధన సంపార్జన ఎక్కువైపోయింది. ఈ విధంగా హాస్పిటళ్ళలో వైద్యానికి హాస్పిటళ్ళలో చాలా ఖర్చులు చేస్తూ ఉన్నారు. దీన్ని అదనుగా చేసుకున్న కొన్ని వ్యాపార సంస్థలు మరి కొన్ని కొన్ని రకాల వస్తువులను తయారు చేసి ఇవి వాడితే మీరు అతి తక్కువ ధరతో అతి తక్కువ వ్యయంతో మీ ఆరోగ్యాన్ని సముపార్జించుకోగలుగుతారు అని చెప్పేసి మరి ప్రజల్లో అతి తక్కువ అనే ఒక ఆయుధాన్ని చొప్పించి వారి మనస్సును వారి వైపుకు లాగేలాగా చేసుకుంటున్నారు. మరి ఆరోగ్యం అంటే ఎవరికి పట్టుండదు చెప్పండి? దానికోసం లక్షలు ఖర్చు చేస్తూ ఉంటారు మన ప్రజలు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వ్యాపార సంస్థలు లేని లేనివన్నీ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి ప్రజల నెత్తిన రుద్దుతూ ఉన్నారు. బయోటోరియం అనే ఒక సంస్థ మరి మ్యాగ్నెట్లకు సంబంధించిన బెల్ట్ కానీ, బెడ్ కానీ, వాటర్ బాటిళ్ళకు సంబంధించిన ఒక ప్యాక్ కానీ, లేకపోతే ఏదో మన కండరాలకు కట్టుకోవాల్సిన బెల్ట్స్ లాంటివి కానీ తయారు చేసి ఇది వాడండి, మీరు ఇది వాడితే మీకు ఉన్న సర్వరోగాలు నయమైపోతాయి, దీని ద్వారా బ్లడ్ ప్రెషర్ అవి ఇవి అన్నీ సక్రమంగా ఉంటాయి, మీకు పక్షవాతం అనేది వచ్చినా కూడా మిమ్మల్ని స్ట్రాంగ్గా ఉంచుతుంది, మీరు దీన్ని ప్యాక్ చేసిన ఏదైతే దీంతో కవర్ చేసిన ఏదైతే వాటర్ బాటిల్లో నీళ్ళు తాగితే మీలో మంచి ఎనర్జెటిక్ పవర్ వస్తుంది, ఎలక్ట్రికల్ పవర్ వస్తుంది. సో మీరు ఎనర్జెటిక్గా ఉంటారు. పడుకొని లేవలేనటువంటి వాళ్ళు దీన్ని వాడితే మీరు పరిగెడతారు అని చెప్పేసి మరి లేని నమ్మకాన్ని కలిగిస్తున్నారు. మీకు ఒకటి తెలుసు అనుకుంటా, నమ్మకం అనేది ఉన్న చోట ఆరోగ్యం కుదుట పడుతుంది. నమ్మకం అనేది ఉన్న చోట ఆరోగ్యం కుదుట పడుతుంది. చూడండి ఏ విధంగానంటే కొన్ని హాస్పిటళ్ళలో కొంతమంది పేషెంట్స్ వెళ్తూ ఉంటారు. కొంతమందికి ఆ వైద్యుడి ద్వారా ఇచ్చిన ట్రీట్మెంట్ కొంతమందికి సక్రమంగా పనిచేస్తుంది. అదే వైద్యుడు ఇచ్చిన ట్రీట్మెంట్ ఇంకొంతమందికి పనిచేయదు. కారణం ఏంటిది అంటే ఆ వైద్యుడిని ఎవరైతే సక్రమంగా పనిచేసిందని అనుకుంటారో వాళ్ళు ఆ వైద్యుని నమ్ముతారు కాబట్టి అది వాళ్లకు సపోర్ట్ చేస్తుంది. మరి ఏదైతే ఇంకొంతమందికి ఆ వైద్యం సహకరించదో, అంటే అక్కడ అసలు యాక్చువల్గా మనసు శరీరం రెండూ సహకరించవు కాబట్టి మరి ఆ వైద్యం ఆయనకు సహకరించదు. అదేవిధంగా ఇక్కడ ఈ వీరు ఏదైతే మ్యాగ్నెట్స్లతోని బెడ్షీట్స్, వాటర్ బాటిళ్ళకు ప్యాక్స్, వాచెస్, రిస్ట్ వాచెస్, మళ్ళీ తర్వాత అదే విధంగా ఈ కండరాలకు వేసుకునే పట్టీలు, తలకు ధరించే పట్టీలు, ఇవన్నీ కూడా తయారు చేసి ఇదిగో ఇంత ఇంత ధరతో ఇస్తున్నాం మేము, అతి తక్కువతో మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి అని చెప్పేసి చెప్తారు. కొన్ని లక్షలు ఖర్చు చేసిన వాళ్ళు ఇక్కడికి వచ్చేసరికి 8,000, 9,000, 10,000 అనేసరికి ఏ ఇదెంత అని చెప్పేసి దాన్ని కొనుగోలు చేయడానికి చూస్తాము. మరి ఇంకొంతమందికి ఈ చైన్ సిస్టమ్ ద్వారా ఇది మీరు అమ్మితే మీకు ఇంత లాభం వస్తుంది కాబట్టి మీరు ఇది ప్రజలపై రుద్దండి అని చెప్పేసి వాళ్ళకు లేనిపోనివన్నీ నేర్పించి వాళ్ళ చేత అమాయకమైన ప్రజలను మభ్యపెట్టి వారిపై లేని విధంగా కొన్ని ప్రయోగాలు చేయించి ఇది నిజమే అనే విధంగా మరి దాన్ని ఒప్పించేలాగా చేస్తున్నారు. అందులో ఆ ప్రయోగం నా పైన కూడా జరిగింది. నేను దానికి ససేమిరా ఒప్పుకోలేదు. ఎందుకు అనంటే కాలు దూరం ఉన్నప్పుడు ఎవరైనా కూడా స్ట్రాంగ్గా ఉంటారు. కాలు దగ్గరకు ఉన్నప్పుడు ఏ వ్యక్తి అయినా కూడా తను తనపైన బరువు వేస్తే వంగుతాడు. ఇది గుర్తుంచుకుని వారు ఏం చేస్తున్నారంటే, ఇట్లా అంటే కాలు దూరం అన్నప్పుడు మీరు మీ ఎనర్జీ తగ్గుతుంది, ఎనర్జీ బాగుంటుంది. కాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మీ ఎనర్జీ తగ్గుతుంది కాబట్టి ఇది తాగితే పెరుగుతుంది అన్న ఉద్దేశంతో నాతో తాగించాను. మరి ఆ విధంగా నా దగ్గర ప్రయోగం చేశాను. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, కాళ్ళు ఇట్లా నిటారుగా ఉన్నప్పుడు నా పైన ప్రయత్నం చేశారు. నేనేం చేశానంటే, నేను నా స్ట్రాంగ్నెస్తోని నేను గట్టిగా నిలబడ్డాను. అయితే నేను దాన్ని గుర్తించాను, గుర్తించి దాన్ని ఖండించాను. ఖండించినా కూడా ఇదిగో చూడండి, ఇది తాగిన దానికి మీకు ఎనర్జీ పెరుగుతుంది అని చెప్పేసి చూపించడానికి పక్కన ఒక ముగ్గురు నలుగురు వ్యక్తుల్ని పెట్టేసి ఇది నిజం అని నమ్మించడానికి నా పైన లేనిపోని ఒక రకమైన మానసిక పరిస్థితికి తీసుకెళ్లారు. ఇది చూడండి, బాగా గమనించండి. ఎంత పెద్ద వాహనమైనా చిన్న చిన్న బ్రేక్తోని ఆగిపోతుంది. ఇది గుర్తుంచుకోవాలి. ఎంత బరువైనా కూడా మేకుతో గోడకు కొట్టి దానికి తగిలేస్తే ఆగిపోతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా వారు నా భుజం పైన వేసిన చేయి బరువు, ఇటు వేసిన బరువును, లెఫ్ట్ సైడ్ వేసిన బరువును ఆపేసింది. ఇది నాకు తెలుసు, ప్రయోగపూర్వకంగా ఇది నాకు తెలుసు కాబట్టి నేను దాన్ని ఒప్పుకోలేదు. అదేవిధంగా వారిపైన కూడా చేశారు. వాళ్ళు మానసికంగా దృఢంగా లేరు కాబట్టి, అంటే ఇతరుల పైన కూడా చేశారు. వాళ్ళు మానసికంగా దృఢంగా లేరు కాబట్టి వారు దానిని అంగీకరించి నిజమే మీరు అంటున్నది వాస్తవం అని చెప్పేసి ఒప్పుకుని దాన్ని కొనుగోలు కూడా చేశారు. అయ్యో పాపం అని చెప్పేసి నాకు అనిపించింది. అదే కోవలో ఈ బెడ్షీట్స్ను అమ్ముతా ఉన్నారు. చూడండి, ఒక వీడియో చూపిస్తాను మీకు. వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ బాధ ఏంటిది, మరి వాళ్ళని ఏ విధంగా మభ్యపెడుతున్నారు, మరి ఆరోగ్యంగా తను ఒక పక్షవాత వ్యాధిగ్రస్తుడు. అతని మనసులో ఏముందంటే, నేను ఇది వాడితే నా ఆరోగ్యం కుదుట పడుతుంది కావచ్చు అని అనిపించేలాగా ఏదైతే ఈ కొంతమందిని తయారు చేస్తున్నారు అని చెప్పాను కదా, వాళ్ళ చేత చెప్పించి మరి ఇతని ద్వారా కొనిపించారు. ఆ 8 నెలలుగా అతను వాడుతున్నాడంట, కానీ తను ఇంకా రికవరీ అవ్వలేదని చెప్పేసి చెప్తున్నాడు. ఒకసారి గమనించండి, చూడండి తను ఏమంటున్నాడు తన మాటల్లో.
ఇది పెట్టుకుంటే
ఇది మగ్గకుంటే 6 నెలలకు నీ 11,000 నీకే తెచ్చిస్తాం, మా బొంత మేమే కొంచపోతామంటాం.
తెలుగు.
తెచ్చిస్తా 6 నెలలు వాడినాక మగ్గం ఉంటే మాది మేము కొండపోతాం, నీ పైసలు నీకు ఇచ్చి అన్నాడు. అంటే ఇది మగ్గుతలేదు, ఇది కొండపోకట్లేదు, వాళ్ళు ఫోన్ చేసుడు లేదు, ఫోన్ చేస్తే లేపు లేదు, ఏది లేదు, అంత గంగలు కలిసింది.
ఒక్కనాడు కూడా చూడలేదు.
ఇది కూడా ఇది సరిపి కూడా ఫోన్ చేస్తలేదు. దానికి చూసిన దానికి ఫోన్ చేస్తే అది లేపుతలేదు, అంత వేస్ట్ చేసిండు. 11,000 అయితే తెంగిండు.
మరి ఈ విధంగా కొన్ని ప్రైవేట్ సంస్థలు మనుషులపై లేనిపోనివన్నీ రుద్ది మరి వాళ్ళు వాళ్ళ పొట్ట పోసుకోవడం కోసం అని చెప్పేసి అమాయక ప్రజలను మోసం చేస్తూ ధనార్జన చేస్తూ ఉన్నారు. మరి వీటిని సమర్థిస్తూ కొంతమంది మరి యాడ్స్ కానీ లేదా కొంటున్నట్టు కానీ మరి చూపిస్తున్నారు. ఇక్కడ యాడ్ రూపంగా చూపించట్లేదు, కానీ పెద్ద పెద్ద వ్యక్తుల ద్వారా ఇది చూపించడంతో అంటే యాక్చువల్గా ఈ బయో అనే దాన్ని కొనుగోలు చేస్తున్నట్టు హరీష్ రావు గారి ద్వారా ఇలాంటి బీఆర్ఎస్ వ్యక్తుల ద్వారా కూడా తెలంగాణలో చూపించారు. కొన్ని ఫొటోస్ మరి రిలీజ్ అయ్యాయి. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మీరందరూ దీన్ని ప్రత్యక్షంగా అనుభవిస్తే తప్ప మీకు అర్థం కాదు. అయితే మానసికంగా దృఢంగా ఉన్న వారిని ఎవరు మోసం చేయలేరు, కానీ సర్వసాధారణంగా ఆరోగ్యం బాగుండాలి అన్న ఉద్దేశంతో అందరూ కూడా మరి నా ఆరోగ్యానికి నాయే ఏమైతుంది కొంటే అనే ఆలోచనలో ఉంటారు. మోసపోకండి, ఇలాంటి వాటిని నమ్మి మోసపోకండి. నమ్మి మోసపోతే చెడిపోయేది మీరే. కాబట్టి జాగ్రత్త పడండి, ఇలాంటి వాటిని నమ్మి మోసపోకండి. ఇలాంటి వార్తలు మళ్ళీ మీతో పంచుకోవాలంటే చూస్తూ ఉండండి SSG news TV, మీతో శ్రీనివాస్.